నమస్తే, నేను ప్రశాంత్. భారత్కి యాపిల్ కంపెనీ నుండి ఎలాంటి ట్రాన్స్పోర్ట్లు వెళ్ళొద్దు, ఇక నుండి యాపిల్ కంపెనీ భారత్లో కనిపి కనిపించొద్దు అంటూ ట్రంప్ గారైతే యాపిల్ కంపెనీతో మాట్లాడడం జరిగిందంటూ ఇలా కొన్ని వార్తలు అయితే బయటకు వస్తూ ఉన్నాయి. మరి ఇది ఎంతవరకు నిజం అనే విషయాలు అయితే తెలుసుకుందాము. దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ జయదేవ్ గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే అండి.
సార్, యాపిల్ కంపెనీ నుండి ఎలాంటి ఇంకా దిగుమతులు కానివ్వండి, ఎలాంటి ట్రాన్స్పోర్ట్లు కానివ్వండి, ఇది భారత్కి వెళ్ళొద్దు అన్నట్లు ట్రంప్ యాపిల్ కంపెనీతో మాట్లాడినట్టు కొన్ని వార్తలు బయటకు వస్తూ ఉన్నాయి. అసలు నిజానికి ఏం జరిగింది?
రీసెంట్గా మనకి పెహల్గాం ఘటన జరిగిన తర్వాత ఆపరేషన్ సింధూర్తో ప్రపంచ దేశాలకి that is India అని ఒక్కసారి ఒక చిన్న సంకేతం ఇచ్చారు. ఎందుకు ఏవో ఇచ్చారు? ఎంతవరకు జరిగిన అన్ని ఘటనలు కూడా క్యాండిల్ ర్యాలీ, మౌనంగా ప్రదర్శన, జాతీయ జెండా పట్టుకొని దే ఊరంతా తిరగడం, జాతీయ సమైక్యత, అప్పుడు అన్ని మతాల వారు కూడా కలిసిపోయి తిరగడం. దీనివల్ల లాభం ఏంటి? వాడు చూసి హ్యాపీ ఇచ్చేవాళ్ళు ఇలా. కానీ ఈసారి అలా చేయలే. ఎవడైతే సింధూరాన్ని తుడిపాడో ఆ నవవధూది ట్వంటీ ఫోర్ అవర్స్లో ఆడిని తుక్కురేగ్గొట్టారు. అది కాకుండా ఆడితో పాటు మరొక వంద మందిని లేపేశారు, తొమ్మిది స్థావరాలను కలిచేశారు, పాకిస్తాన్ యొక్క ఆర్థిక వ్యవస్థనే చిన్నాభిన్నం చేసేసారు, కుదేలైపోయింది. మరోవైపు బలూచిస్తాన్ కూడా మోదీ గారు ఫోటోలు, భారతదేశ జెండాలు పట్టుకొని వాళ్ళు పండగలు చేసుకుంటున్నారు. చూసారా దెబ్బ? అది కదా వాడు మళ్ళీ అలాగే చెయ్యాలండి. అసలు ఇప్పుడు ఇజ్రాయెల్ వారు హమాస్ మీద కొడుతుంటే వాళ్ళు ఇంకా అయ్యో మమ్మల్ని కాపాడండి కాపాడండి అని చెప్పి ఐక్యరాజ్య సమితికి మొరపెట్టుకు, మరి ఏ నువ్వు దాడి చేసినప్పుడు నీకు గుర్తు రాలేదా? అది ఇజ్రాయెల్ వారి ఎఫెక్ట్. అలాగా ఇప్పుడు భారతదేశం కూడా ఆ ఎఫెక్ట్ కొడుతుంటే ఇవన్నీ జరిగాయి. అయితే వాడు మనల్ని అడ్డుకోవడానికి అమెరికా వాడి దగ్గర ఉన్న మిసైల్స్ కొన్ని కొన్ని మన మీద ప్రయోగించి చూశాడు, ఎం సిక్స్టీన్ ఏవో, అవి కూడా మన వాళ్ళు తుక్కురేక కొట్టేశారంట మన దగ్గర ఉన్న ఎక్విప్మెంట్తో, ఎస్ ఫోర్ డబల్ జీరో వాటితో. సో ఇప్పుడు ఏమైంది? ప్రపంచ మార్కెట్లో అమెరికా తోపు, అమెరికా వాడి ప్రొడక్టే తోపు అనుకున్న నేపథ్యంలో వాడి ప్రొడక్ట్ మన ఆపరేషన్ సింధులో చిన్నాభిన్నం అయిపోతే వాడి మార్కెట్ ఎవరే? చైనా వాడి ప్రోడక్ట్ అంటే ఎలాగో గ్యారెంటీ లేదు, ఎవడు నమ్మడు, ఎవడు కొండ, ఒక పాకిస్తాన్ వాడు కొంటాడు. సరే, ఈ అమెరికా ప్రోడక్ట్ కూడా నాణ్యత లేదా? పాకిస్తాన్ పాకిస్తాన్ వాడికి వాడడం చేత కాలేదా? లేదా అమెరికా వాడి ప్రొడక్టే మంచిది కాదా అనే డౌట్ వచ్చింది. వస్తే ఇప్పుడు ఏమైంది? ఈ ప్రపంచ దేశాలన్నిటికీ అమెరికా వాడి ప్రొడక్ట్ డమ్మీ అని తెలిసిపోయింది కదా. అందుకే పెద్ద పోటుగాడిలాగా నేను ఎదురు దేశాలతో మాట్లాడాను, వాళ్ళు సీజ్ ఫైర్ ప్రకటిస్తారని చెప్పి చెప్పాడు ట్రంప్. ఆడే అమాయకుడేం కాదు, మన ఇద్దరి మధ్యన ఆడేవాడు దూరడానికి అంటే ఆడి ప్రొడక్ట్ ఎక్కడ బ్యాడ్ అయిపోద్దు, వాడి తగ్గిపోద్ది వాడి రేటు అని కూడా డైలాగ్ కొట్టాడు. మన వల్ల ఆయన పట్టించుకోలే. మళ్ళీ దుబాయ్ వెళ్ళినప్పుడు కూడా అక్కడ దుబాయ్ రాజుగారితో కలిసినప్పుడు మాట్లాడుకున్నప్పుడు కూడా మళ్ళీ ఇదే స్టేట్మెంట్, నేను ఇండియాకి చెప్పానని. మన వాళ్ళు ఆయన అసలు నువ్వు మధ్యలో ఎవడో నువ్వు ఎవడో రా అన్నట్టు అసలు పట్టించుకోలేదు. ఇదిలా ఉంటే అమెరికాలో భయంకరమైన అప్పులు ఉన్నాయి, అదే చాలామంది తెలియదు. అమెరికా అగ్రరాజ్యం, నెంబర్ వన్ కంట్రీ, పెద్ద ప్రపంచ పెద్దన్న అని రాస్తుంటాడు పేపర్లో కానీ టీవీలో, మీరు అబ్జర్వ్ చేయండి, ప్రపంచ పెద్దన్న అంటే అమెరికా అని.
అవును.
సో అట్లాంటి పెద్ద అంత డెవలప్డ్, వెల్ డెవలప్డ్ కంట్రీ మనదా, it has been developing, మనది అభివృద్ధి చెందుతూ ఉన్న దేశం, వాడిది అభివృద్ధి చెందిన దేశం అని చెప్తారు. మరి అంత అభివృద్ధి చెందిన అన్ని కోట్లు, అన్ని లక్షల కోట్లు అప్పు ఏంటబ్బా వాడికి? దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఈ టారిఫ్లు, సుంకాలు, తొక్క తోటకూర వేస్తున్నాడు. వేసినప్పుడు ఏం చేశాడు, చైనా వాడి మీద కూడా వేస్తే ఆడేం తగ్గట్లే, నాకు మ్యాన్ పవర్ ఉంది, నా దగ్గర ఎక్విప్మెంట్ ఉంది, నేను తలదన్నేదన్ను, నువ్వు ఆండ్రాయిడ్ దించి సేమ్ ఆండ్రాయిడ్ దించుతున్నాడు ఆడు, నువ్వు యాపిల్ దించితే సేమ్ యాపిల్ దించేస్తున్నాడు ఆడు విత్ ఇన్ సెకండ్స్లో. ఆల్రెడీ ఆడిదో ఒక యాపిల్ ఉంది, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది చైనాలో. సో ఎప్పుడైతే మొన్న టారిఫ్లు ఒకడికొకడు రెచ్చిపోయి ముందు అమెరికా వాడు ఫిఫ్టీ ఫోర్ అన్నాడు, వాడు సెవెంటీ అన్నాడు చైనా వాడు, వీడు మళ్ళీ వన్ నాట్ సిక్స్ అన్నాడు, వాడు వన్ ట్వంటీ అన్నాడు, ఇంకా అలా రెండు వందల ముప్పై ఎందుకు వెళ్ళిపోయాయి. వస్తువు వంద రూపాయలు అయితే ట్యాక్స్ రెండు వందల ముప్పై రూపాయల అట్లా కొట్టుకుని కొట్టుకుని మొన్న మళ్ళీ కలిసి ఆ బాయ్ బాయ్ ఎందుకులే అనుకుని చెప్పి కాంప్రమైజ్కి వచ్చి మళ్ళీ దిగారు, అరవైకో డెబ్బైకో దిగారు ఇద్దరు కలిసి. సో అలా ఎక్కువ అయిపోతుంది. ఇండియాకి మనకి ఇబ్బందులు లేవు కాబట్టి ఇండియాలో పెడితే బాగుంటుంది అంటే, ఒకవైపు ఇండియా ఆల్రెడీ డెవలప్ అయిపోతుంది, ఇది మనం లెక్క చేయట్లేదు కడుపు అంటుంది. మొన్నటి సీజ్ ఫైర్ ప్రకటించమని చెప్పినా కూడా మన వాళ్ళు దొబ్బలేదు. సో ఇప్పుడు ఏం కడుపు మంటుతుందా లేదా? అందుకే ఏం చేశాడంట, యాపిల్ కావాలంటే ఇంకెక్కడైనా పెట్టండి కానీ ఇండియాలో కూడా పెట్టద్దు అని చెప్పి ఆ సీఈఓ ఆయన పేరు స్టీవ్ జాబ్స్, టీమ్ కుక్ ఎవరో, స్టీవ్ జాబ్స్ వ్యవస్థాపకుడు అనుకుంటా, టీమ్ కుక్ అది ఎవరో అన్నాడు, ఆయన చెప్పాడంట. మరి చెప్పాడని ఆయన ఎక్స్లో పోస్ట్ చేసుకున్నాడు, మరి ఎంతవరకు వాస్తవం తెలియదు చెప్పిన. బట్ యాపిల్ టీం ఏం ప్రకటించింది, మేము ఇండియాలో చూసాము, ఇండియాలో ఒకటి పెట్టాలనుకుంటున్నాం, ఇకపై ఇండియాలో ఒకటి పెట్టబోతున్నాం, ఆల్రెడీ చైనాలో ఉంది, ఇండియాలో ఒకటి పెట్టబోతున్నాం, south east sorry west eastern కంట్రీస్లో కింద ఉన్న సౌత్ ఈస్టర్న్ కంట్రీస్ సంబంధించి మేము ఒకటి పెట్టబోతున్నాము.
కానీ ఇక్కడ ఏమనుకుంటున్నారు అంటే పాకిస్తాన్కి అమెరికాకు ఒప్పందాలు కుదిరాయి, అందుకే ట్రంప్ ఇలా చేస్తున్నాడు, భారత్ మీద భారత్ మీద సపోర్టివ్ ఉండే వ్యక్తి కావాలని ఇలా చేస్తున్నాడు అని చెప్పేసి అలా కూడా అనుకుంటూ ఉన్నారు.
అదే చెప్తున్నాను, వాడి ప్రొడక్ట్ ఎప్పుడైతే డ్యామేజ్ అయ్యింది వాడి మార్కెట్ తగ్గిపోతుంది అనుకున్నాడో, పైగా ఇప్పుడు మనకి నిజంగా మీరు చూడండి, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వేసే ఒక్కొక్క స్టెప్పు ఆయన ముందుగా ఆలోచించి చేశాడా, లేదంటే ఇలాగా చేశాడు కాబట్టి అబ్బా ఇలా చెప్పుకుంటున్నామో అని తెలియదు, కానీ made in make in India అనే కాన్సెప్ట్ తీసుకొచ్చాడు చూసారా. మన దగ్గర మీరు నమ్మరు, చిన్న చిన్న గాజు బొమ్మలు, ప్లాస్టిక్ బొమ్మల నుంచి అన్ని చైనాయేనండి. చైనా నుంచి ఉత్పత్తులు దిగుమతి ఆగిపోతే సగం ఇండియా మార్కెట్ పడిపోద్దేమో. అది గమనించే మేక్ ఇండియా అనే కాన్సెప్ట్ తీసుకొచ్చాడు ఆయన. ప్రతిదీ మీరు ఒక్కసారి మీరు హైదరాబాద్లో ఎంజే మార్కెట్, బేగం బజార్ ఒకసారి వెళ్తే మీకు అర్థమవుతుంది దాని చైనా ప్రొడక్ట్ యొక్క వాల్యూ. అన్ని రకాలుగా దిగిపోయాడు. అలా దిగిపోవడం వల్ల ఒక్కసారి ఇవన్నీ దాని మీద బతికే వాళ్ళు, అమ్ముకునే వాళ్ళు, కొనేవాళ్ళు స్తంభించిపోతారు కదా. సో దాన్ని ముందుగా ఆలోచించి దాన్ని ముందు దెబ్బ కొట్టాలంటే మనం మేక్ ఇన్ ఇండియా కాన్సెప్ట్ తీసుకురావాలని తీసుకొచ్చాడు ఆయన. మెల్లమెల్లగా దాన్ని చైనాని సైడ్ చేయాలనే ఉద్దేశంతోనే, that is ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు. సో ఇప్పుడు ఆ కాన్సెప్ట్ మనకి ఉంది. అత్యంత యువత కలిగిన భారతదేశం, ప్రపంచంలోనే అత్యధిక జనాభా గల ఉన్న దేశం. సో ఇప్పుడు ప్రతి వాడికి మన మీద దృష్టి పెడుతున్నాడు, మన మార్కెట్ని క్యాప్చర్ చేయాలని చూస్తున్నాడు. మన మార్కెట్ని ఫైవ్ పర్సెంట్ క్యాప్చర్ చేసిన ప్రపంచంలోనే హయ్యెస్ట్ బిజినెస్ బిలీనియర్గా మారు మారుతాడు ఎవడైనా సరే. ఫైవ్ పర్సెంట్ అంటే మాట్లాడండి, నూట యాభై కోట్ల జనాభాలో ఏది తీసుకోండి చూడండి. మన దగ్గర ఉన్న ఫోన్ కంపెనీలు ఇంకా ప్రపంచంలో నాకు తెలిసి ఇంకెక్కడా ఉండవేమో. ఈవెన్ మొబైల్ నెట్వర్క్లు కూడా మన దగ్గర చాలా ఉన్నప్పటికీ మెల్లమెల్లగా పెద్ద తిమింగలం పెద్ద చేప చిన్న చేపను మింగేసినట్టుగా ఆఖరికి మూడో నాలుగో అయిపోయి ఇప్పుడు ఎయిర్టెల్, వొడాఫోన్ ఐడియా ఒకటి అయిపోయింది, జియో, బిఎస్ఎన్ఎల్ నాలుగే ఉన్నాయి. ఇంతకుముందు ఎన్ని నుండి పది పదిహేను ఉండేవి. ఎంటీఎస్ అని, వర్జిన్ అని, ఎయిర్సెల్ అని, చాలా యూనినార్ అని, డొకోమో చాలా ఉండేవి కదా. అవన్నీ పోయాయి ఇప్పుడు కంపెనీలు. ఎందుకు? బట్ ఇంత పెద్ద కం వైడెస్ట్ లాంగెస్ట్ కంట్రీలో ఎవడైనా బిజినెస్ చేస్తాడు. ఎవడికి ఒక ఫైవ్ ఫైవ్ కాదు టూ పర్సెంట్ షేర్ వచ్చినా వాడు తోపు.
అవును.
అందుకు మన దగ్గర ఎవడైనా వస్తాడు, చేస్తాడు. దాని తగ్గ మ్యాన్ పవర్ కూడా, మ్యాన్ పవర్ కాస్ట్ కూడా మన దగ్గర తక్కువ. అమెరికా లాంటి దేశాలు అవర్లీ బేస్డ్. ఇప్పుడు మీరు నేను వచ్చి ఒక వన్ అవర్ మీ దగ్గర పని చేశానంటే నాకు గంటకి ఇన్ని డాలర్లు ఇవ్వాలి, నా ఇష్టం, రేపు వస్తే వస్తాను, లేకపోతే రాను. బట్ వచ్చానంటే ఎంత ఇచ్చేయాలి. ఎక్కడ కూలీ చేసుకునేవాడు, ఎలక్ట్రీషియను, ప్లంబరు వాళ్ళు కూడా శని ఆదివారం వస్తే పని చేయరట. అలాగుందంటే శని ఆదివారాలు వస్తే బిందాస్ వాళ్ళు, వీకెండ్ అంటే వీకెండ్ అంతే, అందరికీ వీకెండ్. సో అట్లాంటి అమెరికాకి మన దగ్గర ఇంత తక్కువ కాస్ట్కి మ్యాన్ పవర్ దొరికితే, మన దగ్గరే మ్యానుఫ్యాక్చరింగ్ పెడితే కంపెనీ వాడికి ఎంత బెనిఫిట్.
అవును.
ఇదే యాపిల్ ఒక ప్రొడక్ట్ తయారవ్వాలంటే వాడు మనకి డెబ్బై వేలకు అమ్ముతున్నాడు ఒక సిరీస్, ఇంకో సిరీస్ లక్షన్నరకు అమ్ముతున్నాడు. లక్షన్నర కాడికి వాడికి ఎంత ఖర్చు అవుతుంది? కనీసం లక్ష రూపాయలు అవుతుందిగా. యాభై వేలను మిగిల్చుకోపోతే వాడికి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి అయ్యే ఖర్చు, power, man power, salaries, transport ఇవన్నీ రావాలి కదా అందులో. అందుకే అంత కాస్ట్ పెడుతున్నాడు వాడు. కాబట్టి ఇక్కడ తక్కువ, పైగా మన వాళ్ళు విశ్వాసంగా కూడా పనిచేస్తారు. భారతదేశానికి అదొక మంచి గుర్తింపు ఉంది, ప్రపంచ దేశాలు అందరి దగ్గర కూడా మన వాళ్ళు ఉన్నారు. కాబట్టి అమెరికా పెద్దన్న చెప్పుకున్న ట్రంప్ లాంటి వాడు చెప్పినా టీమ్ కుక్ లాంటి వాడు వినడు యాపిల్. పైగా అమెరికా లాంటి దేశాల్లో జ్యూస్ సంతతి చెందిన వాళ్ళు ఎక్కువ బిజినెస్ చేస్తారు. జ్యూస్ సంతతి అంటే మళ్ళీ ఇజ్రాయెల్కి చెందిన వాళ్ళు, ఇజ్రాయెల్ అంటే మళ్ళీ భారతదేశానికి ఎప్పుడూ ఫేవరే. మన భారతదేశం అంటే వాళ్ళకి ఎప్పుడు సాఫ్ట్ కార్నర్ ఉండిపోయింది. అప్పుడు ఎప్పుడు వాళ్ళ పూర్వీకులకి సాయం చేసిన దానికి నిరసనగా.
సారీ ప్రతీకగా. అలాంటి దీంట్లో భారతదేశం కంపెనీ పెట్టద్దు, నేను చెప్తున్నాను, అయినా మీరు నన్ను మాట వినట్లేదు, మీరు టారిఫ్లు పెంచేస్తా, అక్కడ తయారయ్యను ఇక్కడ అమ్మితే బాగోదు, ఇక్కడ నేను కొనుక్కోవాలి, ఎక్కడో తయారైంది నా దేశంలో కొనాలంటే మానే
అది.
మానేస్తే నష్టమే లేదు, నీకే నష్టం. కాబట్టి ఏ ఉట్టి ప్రగల్భాలే. మళ్ళీ రెండు మూడు రోజుల తర్వాత అదే ఎక్స్లో వేరేలా పోస్ట్ పెడతాడు, మీరు చూస్తూ ఉండండి Trump.
Thank you sir.